వారి స్వాగత వచనాలు.
సభాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు చరిత్రలో లిఖించదగ్గటువంటి రోజు. జర్నలిస్ట్ కుటుంబాలకి, జర్నలిస్టులందరికీ కూడా కాంతి రేఖలు వెలుగులు పంచేటటువంటి రోజు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల revanthreddy గారికి గట్టి చప్పట్లతోటి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే దశాబ్దాల తరబడి ఎదురు చూస్తున్నటువంటి స్వప్నం సాకారం అవుతున్నటువంటి రోజు. జర్నలిస్టులకి హౌస్ సైట్ అనేది, ఇల్లు అనేది చిరకాల వాంఛ, దశాబ్దాల తరబడి నెరవేరినటువంటి, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ఫలాన్ని అందుకుంటున్నటువంటి మొట్టమొదటి society Jawaharlal Nehru journalist housing society అధ్యక్షులు కిరణ్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు రవికాంత్ రెడ్డి గారు, వంశీ శ్రీనివాస్ గారు, రమణారావు గారు, అశోక్ రెడ్డి గారు మీ తరపున మీ ప్రతినిధులుగా వారు వేదికపై ఉన్నారు. 38 ఎకరాల భూస్వాధీన పత్రం ఈరోజు ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా జర్నలిస్టులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అహోరాత్రులు శ్రమించి ప్రజల యొక్క సమస్యల పట్ల అనునిత్యం ఎలర్ట్గా ఉంటూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వం ముంగిట్లోకి తీసుకున్నటువంటి జర్నలిస్టులకి 1,00,000 రూపాయలు, చనిపోయినటువంటి జర్నలిస్ట్ కుటుంబాల వశాత్తు పనిచేయలేనటువంటి పరిస్థితులు ఉంటే 50,000 రూపాయల చెక్కులు ముగ్గురికి అందించేటటువంటి రోజు. ఇంతకంటే మంచి సంక్షేమ కార్యక్రమం, జర్నలిస్టుల సంక్షేమ కార్యక్రమం తొలిమెట్టు అనేది ఇంతకంటే చరిత్రలో లిఖించదగ్గే రోజు ఉండకపోవచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది సంక్షేమం వైపు, జర్నలిస్టుల సంక్షేమం వైపు ఇంకా ముందడుగు ఉంటుంది. అదేవిధంగా ఈ 44 కుటుంబాలకి కేవలం 1,00,000 రూపాయలు ఇవ్వడం కాదు, ఫ్యూచర్ లో ప్రతి నెల 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు ఆ కుటుంబాన్ని ఆదుకుంటారు. అంతేకాకుండా ఆ కుటుంబానికి సంబంధించి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నెలకి 1,000 రూపాయలు చొప్పున ట్యూషన్ ఫీజు కూడా చెల్లించడానికి ఈ రోజే ముఖ్యమంత్రి గారు అందరు గట్టి చప్పట్ల మధ్య వారందరికీ కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు సబ్బండ వర్గాలకి సంక్షేమం, అభివృద్ధి రెండు రకాలుగా ఒక బేరీ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఈ కార్యక్రమం జర్నలిస్టుల సంక్షేమ